రాజకీయ శూన్యత ఉందా లేదా అన్నది ఒక పక్క అయితే, ప్రజా సమస్యల పరిష్కారం కోసం మాట్లాడే గొంతుకలు ఉన్నాయా లేవా అనేటటువంటిది పెద్ద ప్రశ్న. ఆ గొంతుకగా మేము మారదలుచుకున్నాం, ప్రజల గొంతుకగా మారదలుచుకున్నాం. అదే పని చేస్తూ ముందుకెళ్తాం.
ప్రధాన ప్రతిపక్షం బీఆర్ఎస్ నిర్మాణాత్మక ప్రతిపక్ష పాత్ర పోషించట్లేదని భావిస్తున్నారా మీరు?
హండ్రెడ్ పర్సెంట్ బీఆర్ఎస్ పార్టీ మీరు చూసిండ్రు, ఇవాళ కాంగ్రెస్ అయినా బీఆర్ఎస్ అయినా ఇద్దరు జూబ్లీహిల్స్లో బిజీగా ఉన్నారు. ఇక్కడ వాన వచ్చింది, వరద వచ్చింది, ఆడ వరంగల్లో ఘోరమైన పరిస్థితి ఉంది, ఖమ్మంలో ఘోరమైన పరిస్థితి ఉంది. ఈ మానకొండూరు నిన్న నేను ఎగ్జాంపుల్, నిన్న నేను కల్వలకు పోయినా, అక్కడ రైతులు ఆరు వేల ఎకరాలు దాదాపు వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. స్థానికంగా గెలిచినటువంటి ఎమ్మెల్యే గారు రాలేదు ఇంతవరకు, పోనీ ఓడిపోయిన ఎమ్మెల్యే గారు కూడా రాలేదు. నేనేమంటున్నా అంటే ఓడిపోయిన ఎమ్మెల్యే గారు వచ్చి తొందరగా రిపేర్ చేయమని అన్న అడగాలి, గెలిచిన ఎమ్మెల్యే రిపేర్ చేస్తామని గెలిచిన చెప్తామని గెలిచిండు కాబట్టి ఆయనన్నా రావాలి. అంటే రెండు పక్షాలు కూడా ప్రజల్లో తిరగడం లేదు. కాబట్టి ఆ పాత్ర జాగృతి పోషించదలుచుకున్నది. మేము ప్రజల దగ్గరికి వెళ్తాం, వాళ్ళ సమస్యల దగ్గరికి వెళ్తాం, వాళ్ళ పనులు వాళ్ళకు ఉంటాయి, వాళ్ళ తరఫున మేము పోరాటం చేస్తాం.
జాగృతి.